న్యూస్ ఛానల్ రామచంద్రపురం బిహెచ్ఈల్లో గల హాకీ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన ఆక్స్ఫర్డ్ ఐఐటి అండ్ మెడికల్ ఫౌండేషన్ స్కూల్స్ తారానగర్ బ్రాంచ్ వారు ఏర్పాటు చేసిన ట్వంటీ ఫిఫ్త్ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన షేలింగపల్లి కార్పొరేటర్ రాగం నాగేంద్ర యాదవ్ వారితో పాటుగా షేర్లింగంపల్లి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ప్రెసిడెంట్ గడ్డం రవి యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆక్స్ఫోర్డ్ స్కూల్ విద్యార్థులు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కార్పొరేటర్ ని మార్చ్ ఫాస్ట్ గౌరవ వందనం చేస్తూ వేదిక మీదకు సాధారణంగా స్వాగతించారు అనంతరం కార్పొరేటర్ నాగేందర్ యాదవ్ స్పోర్ట్స్ మీట్ ను ఫైర్ ను వెలిగించి మిలియన్స్ను ఆకాశానికి విడిచి అంగరంగ వైభవంగా ప్రారంభించారు స్పోర్ట్స్ మీట్లో భాగంగా రన్నింగ్ రేస్ లో మొదటి మూడు స్థానాల విజేతలుగా గెలుపొందిన విద్యార్థులకు కార్పొరేటర్ గోల్డ్ మెడల్స్ను ప్రదానం చేశారు రాగం నాగేందర్ యాదవ్ మాట్లాడుతూ స్పోర్ట్స్ మీట్లో పాల్గొని విద్యార్థులతో ప్రతి ఒక్క విద్యార్థికి చదువుతో పాటు స్పోర్ట్స్ చాలా ముఖ్యమని అన్నారు విద్యార్థులందరూ క్రమశిక్షణతో ఉండి చక్కగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని సూచించారు ఈ సందర్భంగా నిర్వాహకులు కార్పొరేటర్ నిళ్లతో సత్కరించి మెమోంటో ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఎస్కే మాలిన్ రీజనల్ ఇన్ఛార్జి ఆరోగ్య రెడ్డి మేనేజ్మెంట్ స్టాఫ్ బార్బరా మెహతా ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ నస్రీన్ ప్రైమరీ ఇన్ఛార్జ్ స్వాతి సీనియర్ ఇన్ఛార్జ్ ప్రశాంతి కొయ్యాడ లక్ష్మణ్ యాదవ్ ఆజీం సుభాష్ రాథోడ్ విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఇరవై ఐదవ ట్వంటీ ఫిఫ్త్ స్పోర్ట్స్ మీట్ ఇనాగ్రల్ ఫంక్షన్కు విచ్చేసినటువంటి ఆక్స్ఫర్డ్ స్కూల్స్ డైరెక్టర్ ఇన్ఛార్జ్ ఆరోగ్య రెడ్డి గారు మరి పొగట్పల్లి లింగంపల్లి బ్రాంచ్ ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్ మేడం గారు మరి ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు మరి అలాగే విద్యార్థుల తల్లిదండ్రులందరికీ ముఖ్యంగా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి స్పోర్ట్స్ మీట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యార్థులు చాలా ఘనంగా మరి ఈరోజు గౌరవ వందనాన్ని తీసుకోవడం జరిగింది రెడ్ హౌస్ అయితే ఏమి బ్లూ హౌస్ అయితే ఏమి గ్రీన్ హౌజ్ అయితే ఏమి ఎల్లో హౌజ్ అయితే ఏమి చక్కటి ప్రావీణ్యతతో మరి ఈరోజు స్పోర్ట్స్ మీట్స్లో పాల్గొనడం చాలా సంతోషకరం ఇదే రకంగా ఇదే స్ఫూర్తితోని మీరందరూ కూడా స్పోర్ట్స్లో రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలని కాంక్షిస్తూ మరి ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసి అభ్యసించాలి ప్రతి ఒక్కరు కూడా మీలో ఉన్నవారు మీ యొక్క ప్రావీణ్యతను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఉత్తమమైనటువంటి ఆలోచనతోని ఉత్తమమైనటువంటి చదువులు చదివి ఒక ఐఏఎస్గా ఒక ఐపీఎస్గా ఒక డాక్టర్గా ఒక లాయర్గా రాజకీయ నాయకునిగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైనట్టుగా ఎదగాలని కాంక్షిస్తూ మీ అందరూ మంచి ఆలోచనతో ఏదైతే ఆక్స్ఫర్డ్ స్కూల్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీరు ప్రతినిత్యం శారీరక శారీరకంగా మరి బాగుండాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం అందరం కూడా స్పోర్ట్స్లో పాల్గొనాలి పాటు చదివి చదువుతో పాటు స్పోర్ట్స్ ఉండాలి స్పోర్ట్స్తో పాటు మరి మంచి వినయ విధేయతను కూడా నేర్చుకొని ఉన్న ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదగాలని మీ అందరినీ బ్లెస్ చేస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి ఆక్స్ఫర్డ్ స్కూల్ యజమాన్యానికి మరి నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మునుముందు ఇప్పుడు నైన్టీన్ నైన్టీ నైన్ లో బ్రాంచ్ ఓపెన్ చేసి ఇంత ఇంత మధుడింతయి అన్నట్టుగా ఇరవై ఐదో బ్రాంచ్ సార్ ఇప్పుడు థర్టీ టూ బ్రాంచ్ ముప్పై రెండవ బ్రాంచ్ వరకు ఎదిగిండు రాబోయే రోజుల్లో వంద బ్రాంచ్ లో మనం అందరం కూడా పార్టిసిపేట్ కావాలని చెప్పేసి కాంక్షిస్తూ మరి మరొక మారు మీ అందరికి నా యొక్క ఆశీర్వాదం బ్లెస్సింగ్స్ ఇస్తూ మరి మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు పుత్రజ్ఞతలు తెలియజేస్తూ స్టూడెంట్స్ అండ్ అవర్ చీఫ్ గెస్ట్ రాగం నాగేందర్ యాదవ్ గారు టుడే వి ఆల్ మీట్ together not as a students as a committee to empower the greatness of sports in sports we have we have learned a lot of skills like ability timings and we will practice day by day we will practice and we'll get more confident on the sports and more moreover the greatness of sports is about how to handle the situation in the defeats and in the victory all students whoever participated in the sports or actively and mentally will be fit so i request all the oxford school to take the time for the sports in a month or in a week at least one day in a week so today we all participating enthusiastically in the sports